హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు నేను దొండకాయ ఉల్లిపాయ కాంబినేషన్లో వేపుడు చేసి చూపించబోతున్నాను. ఈ వేపుడు అన్నంలోకి అలాగే టమాటా పప్పు, మిరియాల చారు, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు దొండకాయ వేపుడు తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. ఈ దొండకాయ వేపుడులో పొట్టు మినపప్పు వేసుకున్నట్టయితే ఈ దొండకాయ వేపుడు కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేగించుకోవాలి. మినపప్పు కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. కొద్దిసేపు ఉల్లిపాయ ముక్కలను మూత పెట్టి వేగించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకుంటూ ఈ దొండకాయ వేపుడును బాగా వేగించుకోవాలి. పదిహేను నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో ఒక స్పూన్ దాకా మసాలా కారం వేసుకోవాలి. ఈ కారం వేసుకోవటం వల్ల ఈ దొండకాయ వేపుడు చాలా చాలా రుచిగా ఉంటుంది. మసాలా కారం వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో ఐదారు నిమిషాల పాటు వేగించుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ దొండకాయ వేపుల్లో ఇలా మసాలా కారం వేసుకుని సింపుల్గా చేసుకున్నా కూడా రైస్లోకి అలాగే మిరియాల చారు, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.